ఈసారి ఎన్నికల్లో గోదావరి రాజకీయం కీలకంగా మారుతుంది. తమ పొత్తుతో గోదావరి జిల్లాలో వైసీపీని పూర్తిగా దెబ్బతీయాలని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాయి TDP, Janasena, బీజేపీ. ఈ సమయంలోనే కాపు నేతలపైన వైసీపీ గురిపెట్టింది. తాజాగా కాపు ఉద్యమ నేత ముద్రగడ వైసీపీలో చేరారు. ఇక Pithapuram నుంచి వైసీపీ అభ్యర్థిగా వంగా గీత పోటీ చేస్తున్నారు. ఇప్పుడు Pithapuram TDP ఇన్ఛార్జ్ వర్మ తన అనుచర వర్గంతో సమావేశమయ్యారు. ఇప్పటికే వర్మను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని ఒత్తిడి చేస్తున్నారు. కార్యకర్తలతో సమావేశం తర్వాతనే చంద్రబాబును కలవాలని వర్మ భావించారు. అయితే అనుచర వర్గం నుంచి వస్తున్న ఒత్తిడితో వర్మ స్వతంత్ర అభ్యర్థిగానే బరిలోకి దిగటం ఖాయమని నియోజకవర్గంలో ప్రచారం సాగుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలోనూ వర్మ ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి కూటమిపైన విజయం సాధించారు. Pithapuram నియోజకవర్గంలో మొత్తం ఓటర్లలో కాపు సామాజిక వర్గం సుమారు ముప్పై శాతం వరకు ఉండగా మాలలు పన్నెండు శాతం, శెట్టి బలిజలు, చేనేతలు, బెస్తలు సుమారు పది శాతం చొప్పున ఉన్నారు. ఆ తర్వాత స్థాయిలో రెడ్డి, యాదవ, తూర్పు, తూర్పు కాపులు, మాదిగలు గణనీయ స్థాయిలో ఉన్నారు. Pawan కు మద్దతుగా మెజార్టీ కాపు వర్గం నిలిచే అవకాశం ఉందని అంచనాలు ఉన్నాయి. అయితే వర్మ నిర్ణయం ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ కానుంది. రెండు వేల పద్నాలుగు తరహాలోనే పోటీ చేసి ఫలితం రిపీట్ చేద్దామనేది వర్మ మద్దతుదారుల డిమాండ్గా కనిపిస్తుంది. ఈ సమావేశం వేళ వర్మ చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ఇక తన భవిష్యత్తుపై నిర్ణయం Pithapuram ప్రజల చేతుల్లోనే అంటూ పోస్ట్ చేశారు. తాను అన్ని వేళలా అందుబాటులో ఉన్నానని చెప్పుకొచ్చారు. ఎందుకనో స్థానికుడిని అయిన తనకు అన్యాయం చేశారంటూ ఆ పోస్టులో పేర్కొన్నారు. తనపైన వస్తున్న ఒత్తిడి మేరకు వర్మ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే పవన్ నిర్ణయం ఏంటనేది ఇప్పుడు చర్చకు కారణమవుతుంది. వర్మ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగితే ఇక చంద్రబాబును కలిసే అవకాశం ఉండదని భావిస్తున్నారు. దీంతో ఇప్పుడు వర్మ తీసుకునే నిర్ణయంపైన TDP, Janasena, వైసీపీ పార్టీల్లోనూ ఉత్కంఠ పెంచుతుంది.